నమస్తే. ప్రస్తుతం మనం గుమ్మడిదల మండలంలోని నల్లవల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ డంప్ యార్డ్ ఉద్యమానికి సంబంధించి ఒక పెద్ద ఉద్యమమే జరుగుతుంది. దానికి సంబంధించి ప్రతి అప్డేట్ని మనం ఇస్తూ ఉన్నాం. అయితే నిన్న మనం ఒక వీడియోని పోస్ట్ చేశాము. ఈ డంప్ యార్డ్ ఉద్యమం సందర్భంగా ఈ నల్లవల్లి గ్రామంలో దురదృష్టవశాత్తు ఒక 10-15 రోజుల క్రితం ఒక వ్యక్తి ఆ ఒత్తిడిని భరించలేక నా ఇద్దరు ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఏ విధంగా చేయాలి అని చెప్పి ఆ బెంగతోనో లేకపోతే ఆ స్ట్రెస్ ఫీల్తో ఆయన ప్రమాదవశాత్తు కుప్పకూలిపోయి గుండెపోటుతో మరణించాడు. ఆ కుటుంబం రోడ్డున పడింది అని చెప్పి నిన్న మనం ఒక వీడియోని పెట్టాము. ఆ వీడియోని చూసి Patancheru నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న చాలామంది పెద్దలు, మనసున్న మహారాజులు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ కుటుంబానికి మనం అండగా నిలబడదాము. డంప్ యార్డ్ ఉద్యమం పేరుతో ఇంత ఉద్యమం జరుగుతున్నప్పుడు ఇట్లాంటి ప్రమాదకర ఘటన జరిగినప్పుడు మేమందరం నిలబడతామని చెప్పి చాలామంది అండి. నిజంగా ఒక చిన్న ఛానల్ అయినప్పటికీ, ఒక చిన్న జర్నలిస్ట్ అయినప్పటికీ నేను పెట్టిన వీడియోకి చాలామంది ఫోనులు చేశారు. మేము అండగా ఉంటామని చెప్పి భరోసా కల్పించారు. మొట్టమొదటిగా ఒక వ్యక్తి గురించి చెప్పాలి. ఇదేదో పబ్లిసిటీ కోసమో లేకపోతే వ్యూస్ కోసమో ఆవిడ్ని ఫేమస్ చేయాలని చెప్పి చెప్తున్న మాటలు కాదు. ఈ వీడియో పెట్టిన తర్వాత ఒక వ్యక్తి మెసేజ్ చేశారు, అయ్యో ఏం జరిగింది ఎక్కడ అని చెప్పి. ఆ వ్యక్తే అమీన్పూర్ మున్సిపాలిటీకి సంబంధించిన బీఆర్ఎస్ నాయకురాలు కాటా సునీత రాజుగౌడ్. కాటా ఫ్యామిలీ ఎంత పెద్ద ఫ్యామిలీయో అమీన్పూర్లో మీకు తెలుసు. 2 సంవత్సరాలే అవుతుంది మేడం బయటకు వచ్చి చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక విషయాన్ని నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఈ ప్రాంతానికి, ఈ ఉద్యమానికి ఆవిడికి అసలు సంబంధమే లేదు. నిజంగా ఆవిడ ఇంత దూరం వచ్చారంటే ఒక వీడియో చూసి స్పందించి నాకు చాలా సంతోషం అనిపించి నేను కూడా వస్తాను మేడం అని చెప్పి ఆవిడని వెంట పెట్టుకొని ఈ ఇంటికి తీసుకొచ్చాను. నిన్న ఏ ఇంట్లో అయితే మనం వీడియో రికార్డ్ చేశామో అదే ఇంట్లో ఉన్నాము. బాధిత కుటుంబ సభ్యులకి నా వంతుగా నేను ఎంతో కొంత సాయం చేస్తానని చెప్పి ఆవిడ పెద్ద మనసు చేసుకొని ఇంత దూరం వచ్చారు. మేడంతో మాట్లాడేశాను. నిజంగా చాలా ధన్యవాదాలు మేడం. ఒక ఛానల్లో, ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చూసి మీరు ఇంత దూరం, ఎందుకంటే ఈ ప్రాంతంతో మీకు సంబంధం లేదు. మీరు ఏదైనా ఖర్చు చేయాలన్నా అవసరమైతే అమీన్పూర్లో ఖర్చు చేసుకోవచ్చు. నిజంగా ఎందుకు అనిపించింది ఇక్కడికి రావాలి, వీళ్ళని పరామర్శించాలని? ఆ వీడియో చూసిన తర్వాత ఏమనిపించింది మీకు?
ముందుగా మీకు thanks చెప్పాలి గోపి గారు. ఎందుకంటే రాత్రి మీరు మెసేజ్ చేయగానే నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే నన్ను దృష్టిలో పెట్టుకున్నారు మీరని ఒకటి నాకు సంతోషం అనిపించింది. ఇక్కడ మేమేంటంటే ముందుగా ప్రాంతము అని ఆలోచించము. ఎక్కడ ఏదన్నా సఫర్ అవుతున్నారా, ఎవరన్నా ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా అన్న తెలిసిన వెంటనే ఎంతో కొంత మాకు చేతనైనంత సహాయం చేయాలనే ఉద్దేశం మాకు ఉంటుంది. అది అమీన్పురా, బీరంగూడ, Patancheru ఎక్కడ అనేది మేము చూడం, అసలు ఏరియా వైజ్గా చూడనే చూడము. కాకపోతే నాకు మీరు చెప్పిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. అంటే ఇద్దరు ఆడపిల్లలు తండ్రిని పోగొట్టుకున్నారు అంటే చాలా పెద్ద, అంటే తండ్రి అనేవాడు ఇంటికి ఎంత ఇంపార్టెంటో అందరికీ తెలుసు. అది ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలు తండ్రి లేకుండా తల్లితో ఉండాలి, వాళ్ళ భవిష్యత్తు ఏందనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లాగుంది. అట్లాంటి పరిస్థితుల్లో నాకు అనిపించింది, అరే నేను కూడా వెళ్ళి వాళ్ళని ఒకసారి మాట్లాడి నాకు తోచిన సహాయం చేయాలని నాకు అనిపించి నేను ఇక్కడి వరకు రావడం జరిగింది ఈరోజు.
అండ్ ఆ వీడియోలో ఆడపిల్లలు ఇద్దరి మాటలు మీరు విన్నారు. స్వయంగా ఇక్కడికి వచ్చి ఈ ఇంటికి వచ్చి ఆ అమ్మతో మాట్లాడారు, ఇద్దరు ఆడపిల్లలకి ధైర్యం చెప్పారు. వాళ్ళు నిలబడాలండి. ఎందుకంటే నిన్న వీడియోలో కూడా నాకు అసలు ఏడుపు వచ్చేసింది. నిన్న నేను ఆపుకొని ఒక పక్కన వాళ్ళు ఏడుస్తున్నారని చెప్పి ఆ వీడియో రికార్డ్ చేయడం జరిగింది. వాళ్ళు నిలబడాలి, ఈ కుటుంబం నిలబడాలి. మీలాగా 10 మంది అవసరమైతే ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఆర్థిక సాయం చేయాలి. ఎందుకంటే మనిషి లేడు ఈరోజు. ఎంతో కొంత వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళ ఖర్చులకే కానివ్వండి, చదువులకు ఉపయోగపడతాయి. ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
తప్పకుండా ప్రతి ఒక్కరూ అంటే పార్టీలకు అతీతంగా అంటే తోచిన సహాయం వీళ్ళకి చేస్తే బాగుంటుందని నా ఉద్దేశము. ఎందుకంటే డబ్బులు అనేది వాళ్ళు ఉంటాయి, రేపు పోతాయి, కానీ మనం చేసే చిన్న సహాయము వాళ్ళు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. కావున ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా అంటే చేయాలి, సర్వీస్ చేయాలి, ఒకరు 10 మందికి హెల్ప్ చేయాలనే ఉద్దేశం ఉన్న ప్రతి ఒక్కరు ఇక్కడికి రండి, వచ్చి హెల్ప్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఒక ఆడపిల్లకి మీరు కూడా తల్లిగా ఉన్నారు. మీకు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. ఆల్మోస్ట్ అటు ఇటుగా అంతే వయసు ఉంటుంది. ఆ పిల్లల్ని మీరు చూశారు, మాట్లాడారు, వాళ్ళకి నైతిక ధైర్యం కూడా చెప్పే ప్రయత్నం చేశారు. చాలామంది అందరూ సహకరిస్తున్నారు ఈ గ్రామానికి సంబంధించి కూడా. ఇంకేమన్నా చెప్పదలుచుకున్నారా ఆ కుటుంబానికి? ఎందుకంటే వాళ్ళు ధైర్యం కోల్పోవద్దు.
ఫస్ట్ థింగ్ ఎవరైనా ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఫస్ట్ ధైర్యం అనేది కోల్పోవద్దు. ఎందుకంటే మనం ధైర్యంగా ఉంటే ఏదైనా సాధించగలం. కొంచెం మనం భయపడుతున్నామంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా అరే వీళ్ళు భయపడుతున్నారు, వీళ్ళని ఏ విధంగా టార్చర్ చేయొచ్చు అనే ఉద్దేశం కలుగుతుంది ఎదుటి వ్యక్తిలో. కావున ధైర్యంగా ఉన్నామనుకోండి, మనం చూసి వాళ్ళు తోక ముడుచుకుని వెళ్ళే విధంగా ఉండాలి. ఆడపిల్ల ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆడపిల్లలు ధైర్యంగా ఉండాలి. ధైర్యం ఎలా వస్తుందంటే చదువు. ఒక మనిషికి చదువు ఉందంటే ఖచ్చితంగా ధైర్యం అదే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కావున నేను ఒకటే చెప్తున్నాను ఈవిడకి, ఎట్టి పరిస్థితిలో పిల్లల చదువులు మాత్రం ఆపొద్దు. ఏదైనా ఇట్లాంటి చిన్న చిన్న హెల్ప్లు ఏమైనా ఉంటే ఖచ్చితంగా ముందుకు వస్తాం, చేస్తాం, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. కాకపోతే పిల్లల్ని బాగా చదివించమ్మా, బాగా చదివించి వాళ్ళు ఒక స్థాయికి తీసుకొస్తే మీ ఆయన ఖచ్చితంగా పైనుండి కూడా చూస్తుంటాడు, అరే నేను లేకుండా నా పిల్లల భవిష్యత్తు ఇంత బాగుందా అని ఆయన హ్యాపీగా ఫీల్ అవుతాడు.
ఏం చెప్తారమ్మా? మీరు ఏం బాధపడొద్దు, మీరు మా కుటుంబ సభ్యులు అయిపోయారు నిన్నటి నుంచే. ఎందుకంటే నేను నిన్ననే చెప్పాను వీడియోలోనే, వాళ్ళు నా చెల్లెళ్ళతో సమానం అని చెప్పి. మనం చాలామందితో మాట్లాడాం, ఇంకా చాలామంది పెద్ద మనుషులు వస్తారు, ఆర్థిక సాయం చేస్తారు. వాళ్ళని బాగా చదివించాలని, ఏదో మిమ్మల్ని చూపించాలి వీడియోలో పదే పదే అనేది మా ఉద్దేశం కాదు. ఈరోజు మేడం ఇంత దూరం వచ్చారు.
నాకు సాయం చేసిన వాళ్ళకి అందరికీ నమస్కారం. ఏ పిల్లల గురించి నేను బాధపడాల్సి వస్తుంది.
ఇంట్లో మాకు ఉండాలన్నా ధైర్యం చాలతలేదు నాకు. ఇంట్లో పిల్లల్ని ఇద్దరు ఉంచుకొని ఉండాలన్నా కానీ భయం అవుతుంది. రాత్రిపూట అయినా కానీ ఎప్పుడైనా ఎట్లా చేయాలి ఏం చేయాలి అనేది ఆలోచన ఉంటుంది నాకు. మీరు వచ్చి నిన్న మాట్లాడి నిన్న పైసలు ఇచ్చి పోయి నుంచి కూడా ఇట్లా వచ్చి చీటీ ఇచ్చిపోయిరని అదే బాధ ఉంది. ఎప్పుడైనా ఎవరితోనైనా అడుక్కోకున్నా కష్టం చేసుకొని బతికినాం. ఇప్పుడు అందరి దగ్గర తీసుకొని మా పిల్లలు నేను బతకాల్సి వస్తుందేమో అని.
లేదు లేదు, అసలు అట్లా పొరపాటును కూడా అనుకోవద్దమ్మా. ఎందుకంటే మీ పిల్లోడితో సమానం. ఇప్పుడు మేమంతా మీ మనుషులమే. ఇప్పుడు అంత దూరం నుంచి అమీన్పూర్ నుంచి ఆవిడ వచ్చారంటే మన మనుషులు అనుకునే వస్తున్నారు. నాకు అర్థమైంది, ఎప్పుడు ఒకళ్ళ దగ్గర చెయ్యి చాపని మనం. రోజు పరిస్థితి బాగాలేదు, చాకలి కృష్ణ గారే మమ్మల్ని పంపిస్తున్నారు అనుకోండి, చాకలి కృష్ణ గారే మమ్మల్ని పంపిస్తున్నారు, ఈ కుటుంబం నిలబడాలని చెప్పి ఆయన ఆజ్ఞతోనే వచ్చామనుకోండి. అట్లా ఎప్పుడు చిన్నబుచ్చుకోవద్దమ్మా, మేమందరం మీ కుటుంబ సభ్యులం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా మంచి ఆర్థిక సాయం జరుగుతుంది. అవి ఎంతో కొంత ఇప్పుడు ఆ మేడం గారు సాయం చేశారంటే అది దేనికో దానికో ఖర్చుకో లేకపోతే పిల్లలకు ఉపయోగపడతాయి కదా. అట్లా అన్యతగా అస్సలు భావించొద్దమ్మా, మనమంతా కుటుంబ సభ్యులతో సమానం. చివరిగా జేఏసీ సభ్యులు ఉన్నారు అన్న, చాలామంది స్పందించారు అన్న, నేను కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మొదటగా మేడం గారు స్పందించి ఇంత దూరం వచ్చారు, ఏమన్నా చెప్పదలుచుకున్నారు?
ముందుగా మేడం గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Kata Sunitha Rajugoud మేడం గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మాకు ఎటువంటి ఒకటే బాధ, ఇటువంటి గుండెకోత వేరే కుటుంబానికి రావద్దంటే దయచేసి ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాం, దయచేసి డంపింగ్ యార్డ్ రద్దు చేసి మమ్మల్ని అందరినీ మా బ్రతుకులు మమ్మల్ని బతకనిచ్చేటట్టు చూడాలని కోరుకుంటున్నాం. దయచేసి ఇంకా మాకు అసలు మాటలు వస్తలేవు ఈ సిచ్యువేషన్లో, చాలా బాధ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు మన కాన్స్టిట్యున్సీలో, మన మండల్లో కానీ అందరు నాయకులు స్పందించాలి. స్పందించి ఇలాంటి కుటుంబాన్ని ఆదుకుంటే బాగుంటుందని మేము గిన మా జేఏసీ తరఫున మేము కొన్ని అనుకున్నాం, మేము చేస్తేందుకు రెడీగా ఉన్నాం. మాకు చేతనైనంత ప్రతి ఒక్క నాయకుడు స్పందించి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని దండం పెట్టి చెప్.
అండ్ ఇంకొకటి అన్న, మీ మాటల్లో ఒక స్పష్టత గమనించాలి ఈ వీడియో చూసేవాళ్ళు. జేఏసీకి సంబంధించిన సభ్యులు ఇక్కడ గ్రామస్తులే, చిన్న సన్నకారు రైతులే. సరే, మీ ఆర్థిక సాయం మీరు మానవత్వంతో ఇచ్చినప్పటికీ చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారన్న, వందల కోట్లు ఉన్నవాళ్ళు, కోటీశ్వరులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ రావాల్సిన అవసరం ఉంది. అప్పుడే కదా ఈ కుటుంబం నిలబడుతుంది. ఖచ్చితంగా అందరూ వస్తారు. మీరు సిద్ధంగా ఉండండి, మనం అందరికీ స్వాగతం పలుకుదాం. వచ్చిన వాళ్ళు మన అతిథులు, వాళ్ళు పెద్ద మనసుతో వస్తూ ఉన్నారు. అండ్ నిన్న చూశారు మీరు కూడా, ఏం చెప్తారండి?
ముందుగా News16 సోదరుకి ధన్యవాదాలు. ఎందుకంటే ఆ మీడియా బాధ్యత ఇంత పెద్ద ఉధృతంగా ఇక్కడ ఉద్యమం జరుగుతూ ఉంది. మరి ఆ గుండె మన చాకలి కృష్ణ గుండె ఆగిపోయింది. అట్లనే ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి మహిళలు కానీ యువకులు కానీ రైతులు కానీ మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇబ్బంది పడుతున్నారు. అయినా సరే గుండె ధైర్యంతో ముందుకు పోతున్నారు. మరి వాళ్ళందరికీ మన ఆసియా ఖండంలో మరి రెండో స్థానంలో మన ఇండస్ట్రీ ఉందని చెప్పి మనం అన్ని పార్టీల లీడర్లు గర్వంగా చెప్తారు. మరి ఇటువంటి కుటుంబాల పరిస్థితి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అట్లాగే మొట్టమొదటిసారిగా రెస్పాన్స్ అయినటువంటి మన సునీతక్క గారికి ప్రత్యేకంగా మా గ్రామం తరఫున, కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మిగతా వాళ్ళందరూ కూడా అన్ని పార్టీల నాయకులు మరి ఇక్కడికి వచ్చి ఈ గ్రామాన్ని సందర్శించండి. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి జనాలందరినీ బాధలను అర్థం చేసుకోండి. దయచేసి ప్రభుత్వం కూడా వెంటనే ఈ మరి డంప్ యార్డ్ను రద్దు చేసి మరి ఆగే గుండెలను మరి ఆపండి. ఈ మంచిగా లేదు, ఈ ఆనవాయితీ మంచిగా లేదు. దయచేసి ఈ శాంతియుతంగా కొనసాగుతున్నటువంటి ఈ దీక్షలను దీనికి బ్రేక్ చేద్దామని చెప్పి మీ అందరి సహకారం అవసరం అని చెప్పి మిమ్మల్ని ఎప్పటికి గుర్తుంచుకుంటాము. మరి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అండ్ ఒకళ్ళిద్దరు అమ్మలు ఉన్నారు. ఉద్యమంలోనే కలవటం మిమ్మల్ని. ఈరోజు చాకలి కృష్ణ గారి కుటుంబానికి ఇళ్ల పక్కనోళ్ళుగా మీరు కూడా చక్కగా అండగా నిలబడుతూ ఉన్నారు, అమ్మకి ధైర్యం చెప్తూ ఉన్నారు. ఈ మేడం గారు మొట్టమొదటిసారి స్పందించి ఆవిడ వచ్చారు, ఏమనిపిస్తూ ఉందమ్మా?
అంత దూరం నుంచి మా ఊరికి వచ్చి మా సాకల కృష్ణ భార్యకు సాయం చేసిందంటే ఆమెకు మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకోవాలి ఆమెకు. కానీ మా బాధలు కూడా అర్థం చేసుకోండి, మేము కూడా ఇట్లనే చేస్తున్నాం, మా జీవితాలు కూడా అట్లా కావద్దని అనుకుంటున్నాము. మా లేక ఎంతోమంది ఉన్నారు ఈ ఊళ్ళే, ఈ బాధలతోటి గుండె కోతతోటి ఏమవుతామో అన్న బాధ అయితే మాకు ఉన్నది కంపల్సరీ. కానీ అయినా సరే కానీ మేము ఎక్కడ తగ్గేది లేదు, ఎంతవరకైనా పోతాం, ఎక్కడైనా పోతాం, మేము సాధించుకుంటాం అన్న ధైర్యం అయితే మాకు ఉన్నది. మా ఊరికి వచ్చి సాయం చేసినందుకు ఆమెకు మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం మా ఊరు తరపున. అట్లాంటి సాకల కృష్ణ పరిస్థితి అయితే మాకు రావద్దు అనే కోరుకుంటున్నాము. కానీ ఎంతమంది మనుషులలో ఏముంది బాధ, భయం, ఏమవుతుందంట, ఏమవుతుంది, ఏమవుతుంది, మనం ఏమవుతాం, మనం ఎట్లా బతుకుతాం అన్న బాధనే ఉన్నది. అదే మా బాధలు తీర్చాలి అన్న. మీకు ఎందుకు మేము కనిపిస్తలేము, మా ఊరోళ్ళం ఎందుకు కనిపిస్తలేము మీకు, మేము ఏం పాపం చేసినాము, మా బాధలు చూడుండ్రి, మాకు సాయం చేయండ్రి, ఈ బాధల నుంచి మాకు గట్టెక్కిండ్రి, మా బతుకుల్ని మమ్మల్ని బతకనీయండ్రి. మేము రేపు అలా వర్షాలు పడితే మేము పంటలు పండించుకోవాలి. ఇప్పటికే యాసంగి పంటలు మేము కోల్పోయినాం, చేసుకోలేదు. ఇప్పటికైనా మేము వానలు పడితే మేము పంటలు పండించుకోవాలి. మేము ఎట్లా, మేము ఇక్కడ దీక్షలు చేసుకుంటూ కూర్చుంటే మేము ఎట్లా బతకాలి? మేము స్పందించి వచ్చి దయచేసి మీరు తలుసుకుంటే అది ఎంత పని కాదు. మాలాంటి మీ కింద మేము చిన్నోళ్ళం, చాలా చిన్నోళ్ళం. మేము వేడుకుంటున్నాం, మేము కాలు మొక్కి చెప్తున్నాం, మేము దండం పెడుతున్నాం, అన్నలు మమ్మల్ని కాపాడుండ్రి. రేవంత్ రెడ్డి సారు మీకు కూడా మరీ మరీ మేము దండలు పెడుతున్నాము. మేము అక్కడి వరకు కూడా వచ్చినాము, మేము మా గోడు చెప్పుకున్నాం, కానీ ఎవరు స్పందించలేరు మాకు.
ధైర్యం చెప్పాల్సింది మీరే, ఇళ్ల పక్కన ఉండేవాళ్లే ఆ అమ్మకి ధైర్యంగా నిలబడాల్సిన అవసరం ఉంది. కొద్దిగా ధైర్యం కనిపెట్టుకొని ఉండండి అమ్మ.
ధైర్యం చెప్తాము, చూసుకుంటాం.
మంచిది.
Right. Thank you very much madam. నిజంగా మొట్టమొదటి వ్యక్తి స్పందించిన వ్యక్తి మీరే అయ్యారు. దీంతోనే ఒక అడుగు పడింది. చాలామంది స్పందించారు. వాళ్ళు కూడా ఇక్కడికి రావాలని చెప్పి మనం కోరుకుందాం. ఇక్కడ పార్టీలు లేవు, ఏమీ లేవన్నా మనం మానవత్వంతో ఆ కుటుంబాన్ని నిలబెట్టాలి. మన ధ్యేయం అదే. చిన్నోళ్ళము పెద్దోళ్ళము వాళ్ళ కుటుంబాన్ని నిలబెట్టే వరకు ఈ పోరాటం ఆగదు. ఇంకా చాలామంది స్పందించారు, వాళ్ళు కూడా వస్తారు. అండ్ ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మేడంతో పాటు ఒక అన్న మనలానే ఒక రిపోర్టరు, ఆయన కూడా ఒక జర్నలిస్టు అమీన్పూర్లో. ఆ అన్న కూడా వచ్చాడు. ఆ అన్న ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కుటుంబ పరిస్థితిని చూసి, గోపి నేను కూడా నా చిరు సాయం నేను చేస్తానని చెప్పి ముందుకు వచ్చాడు. జర్నలిస్టులు అంటే కొంత చెడ్డ పేరు కూడా ఉంది సమాజంలో. ఇంకా జర్నలిజంలో విలువలున్న వాళ్ళు, మంచివాళ్ళు బతికి ఉన్నారనేది ఒక నిదర్శనంగా చెప్పదలుచు. ఖచ్చితంగా ఈ డంప్ యార్డ్ ఉద్యమం కొనసాగబోతుందని చెప్పి ఇక్కడున్న జేఏసీ నాయకులు చెప్తున్నారు. ఇంత బాధలో కూడా చాకలి కృష్ణ గారి భార్య ఒకటే చెప్తుంది. నిన్న వీడియోలో కూడా మీరు గమనించారో లేదో, ఈ డంప్ యార్డ్ మాకొద్దు, మా కుటుంబం లాగా ఇంకో కుటుంబం ఈ నల్లవల్లిలో కనపడకూడదు అని చెప్పి ఆవిడ ప్రాధేయపడుతూ ఉంది ప్రభుత్వాలని. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Nallavalli గ్రామం నుంచి.